హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో కాకినాడ స్పెషల్ కట్ట చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. వంట రాని వారు కూడా ఒకసారి ఈ వీడియో చూసారంటే ఈ కట్ట చేపల పులుసుని తయారు చేస్తారండి. ఒకసారి తయారు చేసుకుని మీరు తిన్నారంటే మరలా మరలా ఇదే కర్రీని తయారు చేసుకోవాలని అనుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ కట్ట చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్ట చేపల పులుసుని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక డజన్ వరకు కట్ట చేపలను తీసుకున్నానండి. కట్ట చేపలను తీసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కున్న తర్వాత వాటిపైన పులుసు అనేది ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించినట్టుగా నేనైతే చేపలన్నింటినీ కూడా పైనుండే పులుసు మొత్తం తీసేసి లోపల ఉండే పొట్ట భాగం మొత్తం క్లీన్ చేసేసానండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత మరలా ఒకసారి దీంట్లో కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకుని చేపలకి అంతా కూడా పట్టేటట్టుగా ఈ విధంగా చేపలకి అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకుని మరలా ఒక 2 సార్లు క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకుంటే చేపలు అనేవి నీసు వాసన రాకుండా ఉంటాయండి. ఇలా క్లీన్ చేసుకున్న చేపల్ని ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూను పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత మనకి చక్కగా కారం పొడి అయితే రెడీ అయిందండి. ఇలా రెడీ అయిన కారపొడిని క్లీన్ చేసుకున్న చేపల పైన ఈ విధంగా చల్లుకోవాలండి. మొత్తం చేపలన్నిటికీ కూడా పట్టేటట్టుగా కారపొడిని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా చేపలకి కారాన్ని అప్లై చేయడం వల్ల చేపలన్నిటికీ కూడా ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టి చక్కగా మనకి కూర అనేది చాలా బాగుంటుందండి. చేప తినేటప్పుడు చక్కగా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేపలన్నిటిని కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం మసాలా తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే 1.5 టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను గసగసాలు కూడా వేసుకోవాలండి. గసగసాలు వేసిన తర్వాత ఒక 3 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్కని వేసుకోవాలి. చేపల కూర వండేటప్పుడు లవంగాలు అలాగే దాల్చిన చెక్కని వేసుకోవాలండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5-6 వెల్లుల్లి రబ్బలను కూడా వేసుకుందాము. పొట్టు వల్లేని వెల్లుల్లి రబ్బలను వేస్తున్నామండి. ఒక ఇంచు వరకు అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో వేసుకుందాము. దీనిపైన మూత పెట్టేసుకుని మెత్తని పేస్ట్ కింద తయారు చేసుకుందామండి. వీలైనంత మెత్తని మెత్తని పేస్ట్ కింద తయారు చేసుకోవాలి. చూడండి, చక్కగా మెత్తని పేస్ట్ కింద అయితే తయారు చేశాను. ఇప్పుడు మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకుందాము. కూర తయారు చేసుకోవడానికి ఒక మీడియం సైజులో ఉండే 4 ఉల్లిపాయలను తీసుకుని ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక మీడియం సైజులో ఉండే ఒక 2 టమాటాలను తీసుకుని టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి.
చింతపండును కూడా తీసుకుందామండి. ఒక గిన్నె తీసుకుని అందులోకి చింతపండుని వేసుకుందాము. నేను ఇక్కడ పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకున్నానండి. మనకి చేపల పులుసులోకి చింతపండు అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే చేపల పులుసు కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇందులో వాటర్ పోసుకుని చేతితో బాగా పిసుక్కుని ఒక బౌల్లోకి స్ట్రైన్ చేసుకుందామండి. చక్కగా మనకి చింతపండు రసం అనేది రెడీ అయిపోతుంది. కూర తయారు చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూరకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుందండి. 3 టేబుల్ స్పూన్లు వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. అర స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకుని మనం కొద్దిసేపు మూత పెట్టేసుకుని ఉడికితే చక్కగా మనకి ఉల్లిపాయలన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోతాయండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు. దీనిపైన మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ని మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకుందాము. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి గరిటతో ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా కలిపేసుకుందామండి. ఉల్లిపాయలన్నీ కూడా గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. ఉల్లిపాయలన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో టమాటా ముక్కలను కూడా వేసుకుందాము. ఆల్రెడీ మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అన్నిటిని కూడా కలిపేసుకుందామండి. మరలా ఒకసారి దీనిపైన మూత పెట్టేసుకుని మరో 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మనకి ఉల్లిపాయలు అలాగే టమాటాలు అన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గినాయండి. నెక్స్ట్ మనం ఇందులోనే ఆల్రెడీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుందామండి. మసాలా పేస్ట్ని వేసుకుని ఒకసారి అంతా కూడా కలిసేటట్టుగా గరిటెతో బాగా కలిపేసుకుందాము. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని మనం ఇందులో వేసుకుని కలుపుకుంటే కనుక మసాలా త్వరగా కుక్ అవుద్దండి. మసాలాని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మసాలాలో ఉండే పచ్చివాసన అంతా కూడా పోతుంది. మసాలా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 3 స్పూన్లు కారం వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఫస్ట్ అయితే చేపల్లో 1 స్పూన్ కారం వేసాం కదా, టోటల్గా 4 స్పూన్లు కారం వరకు పడుతుంది. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకుని మరొకసారి ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుందాము. ఒక అర నిమిషం పాటు ఆయిల్లో ఈ కారం కూడా కుక్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేపలని కూడా ఇందులో వేసేసుకుందామండి. చేపలను వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకుందాము. కట్ట చేపలు కదండి, కొంచెం త్వరగా విడిపోతాయి. చేపలన్నింటినీ కూడా ఉల్లిపాయల్లో వేసిన తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా రెండు వైపులకి తిప్పుకుంటూ చేపలని చక్కగా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కుక్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని పోసుకుందామండి. వాటర్ని పోసుకుని ఒకసారి అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాము. ఇలా వాటర్ పోసిన తర్వాత గరిటతో మరీ ఎక్కువ సార్లు తిప్పొద్దండి. ఇక్కడ నేను చూపించిన విధంగా గిన్నెని పైకి లేవతీసి ఈ విధంగా రౌండ్గా తిప్పుతున్నట్టయితే మనకు అన్నీ కూడా చక్కగా కలిసిపోతాయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 3 నిమిషాల పాటు స్టవ్ని మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకుందాము. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. చేపలన్నీ కూడా చక్కగా కుక్ అయినాయి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకుందామండి.
ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని పోసుకుందాము. అంతా కలుపుకున్న తర్వాత ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు అయితే తక్కువైందండి, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకుని చల్లుకుందామండి. కొత్తిమీర కంటే కరివేపాకు బాగుంటుంది. మూత పెట్టేసుకుని ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. 4-5 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు మూత తీసి చూపిస్తున్నానండి. కూర అంతా కూడా దగ్గరగా ఉడికిపోయిందండి. ఇది మరీ దగ్గరగా కాకుండా మనకి కొంచెం పులుసులా ఉండేటట్టుగా దించుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ కట్ట చేపల పులుసుని రైస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కట్ట చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ చేపల కూర వండి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చేపలు తినడం వల్ల మనకి చాలా మంచిదండి. కంటి చూపుకి మంచిది, మన జుట్టు పెరగడానికి, జుట్టు రాలకుండా ఉండడానికి చేపల కూర కనీసం వారానికి ఒకసారి అయినా కానీ తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. తప్పకుండా తినండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.